నమస్కారం. మీ తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డిని మాట్లాడుతా ఉన్నాను. ప్రతి కుటుంబానికి ఉద్యోగం అన్నది మన గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం, ఆశయం. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికే మన నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడానికి ముందుకొస్తున్నాం. మే ఇరవై తొమ్మిది తాండూరులో వినాయక కన్వెన్షన్ నందు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈజీఎంఎం ద్వారా తెలంగాణ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ మేళకు యాభైకి పైగా కంపెనీలు వస్తున్నాయి. దాదాపు పదివేల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. పదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, పీజీ కానివ్వండి, బీటెక్ కానివ్వండి, చదివినటువంటి యువతి యువకులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి వివిధ కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ అన్నింటినీ కూడా మార్కెటింగే కానివ్వండి, IT sector కానివ్వండి, ఈ రోజు బ్యాంకింగ్ సెక్టర్ కానివ్వండి, నర్సింగ్ కానివ్వండి, మార్కెటింగ్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇవన్నిట్లో పదివేల భర్తీలు ఫిలప్ చేసుకోవడానికి మన తాండూరుకి రావడం జరుగుతూ ఉన్నది. దీన్ని ప్రతి నిరుద్యోగి అటెండ్ అయ్యి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క జాబ్ మేళాకు ఒక గొప్పగా ఉద్యోగ జాతరలాగా తాండూరు నియోజకవర్గం నుంచి ప్రతి కుటుంబం నుంచి వచ్చి ఉద్యోగానికి అర్హత సాధి- సాధించే విధంగా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలా. అదే కాకుండా మీకు ఇంకా ఉద్యోగం చేయాలన్న ఇష్టం ఉన్నా, దీంట్లో మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేకున్నా కానీ ఉచితంగా ఈ కంపెనీస్ వారే మూడు నెలల ఉచితంగా శిక్షణ ఇచ్చుకుంటూ, వసతి, భోజనం ఆ కంపెనీస్ వీళ్ళే పెట్టుకుంటూ, ట్రైనింగ్ మీకు కావాల్సినటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నింటినీ కూడా నైంటీ డేస్లో మూడు నెలలు ఇచ్చి మీకు ఉద్యోగాన్ని ఇచ్చే ఏర్పాటు కూడా ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ అవకాశాన్ని తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. Thank you.